కృపను ఈ పరిచర్యలో స్థిరపరచండి. అలాగే తండ్రి, నీ ప్రజల జీవితాలలో నీ గొప్ప కార్యాలను, నీ గొప్ప శక్తి కలిగినటువంటి క్రియలను నీ బిడ్డలకు కనపరిచి వారు నిన్ను అనుసరించుచూ ఉండగా వారి విశ్వాసము అవిశ్వాసము కాదు, వారి యొక్క నమ్మిక అపనమ్మకము కాదు, వారు ఆకాశమందలి దేవుని యందు విశ్వాసముంచి వారు నీ పరిశుద్ధతను అనుసరించుచున్నారు. వారు అనుసరించుచు ఉన్నటువంటి వారి యొక్క విశ్వాసము వారికి గొప్ప క్రియలను కనపరుస్తుంది అనేటువంటి గొప్ప నమ్మికను తండ్రి మీ కార్యములను జరిగించుట ద్వారా వారికి కనపరచుమని మరొక మారు సమస్త మహిమను మీకు ఆపాదించి ఈ ప్రార్థన మనవులను మీ కృపలో జ్ఞాపకము చేసుకొనమని యేసుక్రీస్తు కృప కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.